వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 462వ పాట పాడుకుందాం. జయ ప్రభు యేసునే వెంబడించుచు జయముగా నడచెదము, యేసుతో జయముగా వెడలెదము. ప్రియుడగు యేసుని ప్రేమను చవిగొని, ప్రియుడగు యేసుని ప్రేమను చవిగొని పయనము చేసేదమా ప్రభు వెంబడి, పయనము చేసేదమా ప్రభు వెంబడి. జయ ప్రభు యేసునే వెంబడించుచు జయముగా నడచెదము, యేసుతో జయముగా వెడలెదము. ఆదరణయు అధిక బలమును ఆత్మ ఖడ్గమును అవనిలో అందరి రక్షయును. ఆదర్శాంబౌ ఆయన వాక్యమే, ఆదర్శాంబౌ ఆయన వాక్యమే అనిసము మనకిల మార్గము చూపగా, అనిశము మనకిల మార్గము చూపగా. జయ ప్రభు యేసునే వెంబడించుచు జయముగా నడచెదము, యేసుతో జయముగా వెడలెదము. ధర విరోధులు మాము చూటగా దరి చేరెదమేసు, ప్రభుని దరి చేరెదమేము. దాత్రి దురాశల డంబములన్నిటి, దాత్రి దురాశల డంబములన్నిటి మైత్రిని వీడి నడచెదమేసుతో, మైత్రిని వీడి నడచెదమేసుతో. జయ ప్రభు యేసునే వెంబడించుచు జయముగా నడచెదము, యేసుతో జయముగా వెడలెదము. ప్రియుడగు యేసుని ప్రేమను చవిగొని, ప్రియుడగు యేసుని ప్రేమను చవిగొని పయనము చేసేదమా ప్రభు వెంబడి, పయనము చేసేదమా ప్రభు వెంబడి. జయ ప్రభు యేసునే వెంబడించుచు జయముగా నడచెదము, యేసుతో జయముగా వెడలెదము.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో అపోస్తలుల కార్యముల గ్రంథంలో ఉన్న వ్యక్తులను గురించి మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. అపోస్తలుడైన పౌలు సువార్త సేవను జరిగిస్తూ వస్తున్నప్పుడు ఈ క్రమంలో మొదటిగా దేవాలయపు పెద్దలు ఆయనను బంధించినట్లుగా మనం చూసాం. ఆ తర్వాత ఆయనను ఫెలిక్స్ దగ్గరికి తీసుకొని వస్తూ ఉన్నారు. ఫెలిక్స్ కూడా ఏ విధంగా చేయాలో తెలియక ఫేస్తు అనే వ్యక్తి దగ్గరికి తీసుకొని వస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఫేస్తుకు కూడా ఆయన యొక్క మాటలు లేదంటే ఆయన యొక్క వాదనను బట్టి ఏ విధంగా ఆ సమస్యను పరిష్కరించాలో అర్థం కాక ఆయన కూడా తన తర్వాత రానయ్యున్న Agrippa రాజు కొరకు ఎదురు చూసినట్లుగా మనం చూస్తాం. ఇక్కడ చూస్తే ఈరోజు మనం చూసే వ్యక్తి Agrippa రాజు. 25వ అధ్యాయము అపోస్తలుల కార్యముల గ్రంథము 13వ వచనాన్ని మనం చూస్తాం. కొన్ని దినములైన తర్వాత రాజైన అగ్రిప్పయు బెర్నికేయు ఫేస్తు దర్శనం చేసుకొనుటకు కైసరయకు వచ్చిరి. ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు వారిద్దరు అంటే Agrippa, బెర్నికే వీరిరువురు భార్యాభర్తలు. ఒక రకంగా వాళ్ళిద్దరు మొదట సహోదర సహోదరులైనప్పటికీ మరి వారిద్దరూ సహజీవనం చేస్తూ భార్యాభర్తలుగా చలామణి అయ్యేవాళ్ళు. వాళ్ళు ఫేస్తు దగ్గరకు వచ్చినప్పుడు అనేక దినములుగా చెరసాలలో ఉండి ఈ సమస్యతో ఉంటూ ఉన్న పౌలును గురించి ఆ మాట చెప్పినప్పుడు ఆ Agrippa మాట్లాడుతూ ఉన్న ఒక మాటను మనం చూస్తే 25వ అధ్యాయం అపోస్తలుల కార్యముల గ్రంథం 22వ వచనంలో, అందుకు Agrippa, ఆ మనుష్యుడు చెప్పుకొనున్నది నేనును వినగోరుచున్నానని ఫేస్తుతో అనెను అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎందుకొరకు అనంటే ఆయన మహాహేరోదు వారి యొక్క వంశంలో నుండి వచ్చినవాడు. మహాహేరోదు యేసుక్రీస్తు యొక్క జననాన్ని బట్టి అనేక మంది చిన్న బిడ్డలను సంహరించిన చరిత్ర వారికి ఉంది. అయితే ఆ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క చరిత్ర, ఆయన అనంతరము ఆయనను గురించి చెప్పబడుతూ ఉన్న ఆ యొక్క సువార్తను బట్టి అనేక మంది క్రైస్తవ్యం వైపు ఆకర్షింపబడుతుండడాన్ని బట్టి ఆ ఆసక్తి అనేది ఈ అగ్రిప్పాలో నెలకొనినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఎప్పుడైతే ఫేస్తు ఆయనను గురించి చెప్తూ ఉన్నాడో, పౌలు గురించి చెప్తూ ఉన్నాడో, ఆయన చెప్పేదేదో నేను కూడా వినాలని ఆశపడుతున్నాను అనే మాట చెప్పినట్లుగా మనం చూస్తాం. ఆ తర్వాత అదే వాదన జరుగుతూ ఉంది, అవే మాటలు పౌలు భక్తుడు వారికి తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ఏ విధమైన దోషము పౌలులో వారికి కనిపించడం లేదు.
చివరికి సువార్తను అగ్రిప్పాకు చెప్పినప్పుడు ఆయన మాట్లాడిన ఒక మాటను మనం చూస్తే 26వ అధ్యాయం 28వ వచనంలో చూస్తాం కదా. అందుకు Agrippa, ఇంత సులభముగా నన్ను క్రైస్తవుని చేయుజూచుచున్నావే అని పౌలుతో అంటూ ఉన్నాడు. అంటే క్రీస్తు యొక్క సువార్త Agrippa వరకు వెళ్ళింది. ఆయన కూడా అంగీకరించాలనేది ఒక రకంగా అపోస్తలుడైన పౌలు యొక్క ఆలోచన. అయితే ఆయన అంత సులభంగా ఆ అంచుల వరకు వచ్చినప్పటికీ అంగీకరించకుండా వెనుదిరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దానికి కారణాలను మనం జ్ఞాపకం చేసుకుంటే, మొట్టమొదటిది సత్యమునకు ఆయన ఓపెన్ గా ఉండలేకపోతూ ఉన్నాడు. కారణం ఏంటి అని అంటే ప్రజలకు ఆయన భయపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రజలు అనేక మంది ఇంకా యూదా మతంలోనే ఉంటూ ఉన్నారు, క్రైస్తవ్యాన్ని అంగీకరించిన వాళ్ళు తక్కువగా ఉంటూ ఉన్నారు. కాబట్టి ఎక్కువ మందికి వ్యతిరేకంగా ఒకవేళ ఆయన క్రీస్తును అంగీకరిస్తే ఆయన కూడా ఒక రకంగా వాళ్ళ ద్వారా తృణీకరింపబడే వ్యక్తిగా ఉంటాడు. ఎందుకంటే అపోస్తలుడైన పౌలు కూడా క్రీస్తును అంగీకరించిన తర్వాతే అనేక మంది చేత తృణీకరింపబడుతూ వచ్చాడు. కాబట్టి తన యొక్క రాజరిక స్థాయి పోతుంది. అంత మాత్రమే కాకుండా తాను అనేక మంది చేత తృణీకరింపబడేవాడుగా ఉంటాడు. కాబట్టి ఆ భయంతో ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే మానవులను సంతోషపెట్టడానికి ప్రయత్నం చేస్తూ దేవునిని ఆయన విడిచిపెట్టడానికి సిద్ధపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా ఆయన చివరిలో మనం జ్ఞాపకం చేసుకుంటే 26వ అధ్యాయం చివరిలో మనం చూస్తే, అందుకు Agrippa, ఈ మనుష్యుడు కైసరు ఎదుట చెప్పుకొందునని అనిన ఎడల ఇతనిని విడుదల చేయవచ్చునని ఫేస్తుతో చెప్పెను. ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు ఆయనలో ఖచ్చితంగా కనికరం అనేది ఉంది. నిరపరాధిని శిక్షించకూడదనే ఆలోచన ఆయనకు ఉంది. మిగిలిన అందరూ కూడా తప్పుడు ఆరోపణలు చేసి ఆయనను శిక్షించాలని ప్రయత్నం చేస్తూ ఉంటే అనేక మంది దగ్గర తన సమస్యను చెప్పుకొని ఆ యొక్క సమస్య పరిష్కారానికి ప్రయత్నాలు జరిగినప్పటికీ వారెవరూ కూడా పౌలును విడుదల చేయలేకపోతూ ఉన్నారు. Agrippa మాత్రమే ఆ పని చేయగలుగుతూ ఉన్నాడు. చెప్తున్నాడు కదా, కైసరు ఎదుట ఒకవేళ ఆయన చెప్పుకోవడానికి సిద్ధపడితే మనము అతనిని విడుదల చేయవచ్చు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనుషులకు కాకుండా దేవునికి మాత్రమే భయపడే వాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఆయన ఆ Agrippa అనే వ్యక్తి ఒకవేళ నన్ను క్రైస్తవునిగా చూచుచున్నావే అని ప్రశ్నించి వెనుదిరిగినాడు. అలా కాకుండా ఆయన రక్షింపబడుటకు నేనేం చేయాలి అని అడిగి ఉంటే చరిత్ర ఇంకోలాగా ఉండేది.
ఒక గొప్ప రాజు క్రీస్తును అంగీకరించిన మూలంగా చరిత్రలో అనేకమైన చెప్పుకోదగిన మార్పులు ఉండేవి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కైసరు ఈ Agrippa అనే వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు ఆయన ఒక మంచి నాయకుడే, కానీ ప్రజలకు భయపడిన నాయకుడు. దేవునిని చేతులా తృణీకరించుకొని రాబోయే రక్షణను చేతులారా తృణీకరించుకున్న వ్యక్తిగా ఆయనను మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలో ఎంతమందిని ఆ విధంగా రక్షణ మన వరకు వచ్చినప్పుడు దానిని తృణీకరించుకుంటూ ఉన్నామో, దానిని అంగీకరించలేకపోతూ ఉన్నామో, క్రీస్తును రక్షణను ఎంతమందిని తృణీకరిస్తూ ఉన్నామో మనల్ని మనం పరిశీలన చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన మీరు అనుగ్రహించిన ఈ అనుదినాత్మీయమన్నాను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. వినిన వాక్యంను మా హృదయంలో భద్రపరచండి. Agrippa వలె మనుషులకు భయపడకుండా దేవునికి భయపడుతూ నీ ద్వారా మాకు ఇవ్వబడే రక్షణను మేము పొందుకునే కృపను మాకందరికీ దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. దిన కార్యక్రమాలన్నింటిలో మీరే తోడుగా ఉండి క్షేమకరంగా నడిపించమని, నిశ్చితమైతే ప్రభువా మరొక పర్యాయం నీవు అనుగ్రహించే అనుదినాత్మీయమన్న భుజించే వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికి తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.